Hi అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా meal maker pakoda ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దానిలోకి ఒక కప్పు వరకు మీల్ మేకర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వీటిని బాయిల్ అవ్వనిచ్చి ఇంకొక బౌల్లోకి కోల్డ్ వాటర్ తీసుకొని ఆ కోల్డ్ వాటర్లోకి అయితే మీల్ మేకర్స్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని వాటర్ లేకుండా బాగా పిండేసుకోవాలి. పిండేసుకొని తీ సపరేట్గా ఇంకొక బౌల్లోకి అయితే మనం స్క్వీజ్ చేసుకున్న మీల్ మేకర్ అన్నింటినీ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కూడా తేమ వాటర్ లేకుండా ఇలా స్క్వీజ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గును కూడా తీసుకుంటున్నాను. నేను ఒక కప్పే తీసుకున్నాను కాబట్టి మీల్ మేకర్స్ ఒక ఎగ్ అయితే సరిపోతుంది. ఒక ఎగ్గును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసేయాలి. ఉప్పు కూడా యాడ్ చేసి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసినట్లయితే ఈ పకోడాకి ఎక్కువ ఈ మనం వేసిన మసాలాలు అన్నీ కరెక్ట్గా పట్టేస్తాయి. సో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ని కూడా వేడి చేసి పెట్టేసుకోవాలి. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది కదా, ఈ టైంలో ఒక్కొక్క మీల్ మేకర్ని సపరేట్ చేసుకుంటూ ఆయిల్లోకి వదిలేసుకోవాలి. ఇలా వదిలేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి క్రిస్పీ meal maker pakoda అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా మాడిపోతాయి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నట్లయితే బాగా వేగిపోతాయి. చూసారా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నట్లయితే మనకి crispy meal maker pakoda ready అయిపోయినట్లే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Please subscribe.